హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఇక దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ముందు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఏప్రిల్ 1 నుంచి కొత్త స్కీము అమలు. ఏకీకృత పెన్షన్ స్కీమ్ విషయంలో మోడీ సర్కార్ శుభవార్త అయితే తెలిపిందని జరిగిందనమాట. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇక పెన్షన్ పథకానికి శనివారం ప్రధాని మోడీ నేతృత్వంలో కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ ప్రభుత్వం ఇక తన ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ ఎన్పిఎస్ స్కీమ్ను ఇక పథకంను ఎంపికను అందించిందనమాట. ఇదిలా ఉండగా ఇక ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఎంపికను ఎంచుకోవచ్చు, లేదా యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పిఎస్ కొనవచ్చు. జాతీయ పెన్షన్ వ్యవస్థను ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వంను ఇక యూపీఎస్ను ప్రవేశపెట్టారనమాట. అయితే ఇది ఇలా ఉండగా ఓపీఎస్ పదవి విరమణ వయసు ఇక చేసిన ఉద్యోగులకు జీతంలో ఇక 50% పెన్షన్ అందించడంతో పాత పెన్షన్ పథకం ఓపీఎస్ కోసం డిమాండ్ అయితే పెరుగుతుంది. దీనిని పరిష్కరించడానికి ప్రభుత్వం యూపీఎస్ ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు స్థిర పెన్షన్ మొత్తాన్ని నిర్ధారిస్తుందన్నమాట. యూపీఎస్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వారి గత 12 నెలల సగటు ప్రాథమిక జీతంలో 50%కి సమానమైన స్థిర పెన్షన్ పొందుతారు. అయితే అర్హత పొందాలంటే ఉద్యోగి కనీసం 25 సంవత్సరాలు సర్వీస్ను పూర్తి చేసి ఉండాలి. ఒక ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగికి అర్హత ఉన్న పెన్షన్ మొత్తంలో 60% వారి కుటుంబానికి లభిస్తుంది. అదనంగా కనీసం 10 సంవత్సరాలు సేవలు అందించినా కూడా ఉద్యోగులకు నెలకు 10,000 కనీస హామీ పెన్షన్ ఈ పథకం నిర్ధారించిందనమాట. అయితే అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఎన్పిఎస్ను ప్రవేశపెట్టింది. పాత పెన్షన్ ఇక పథకం ఎన్పిఎస్ ప్రయోజనాలు కలిపి తాజాగా యూపీఎస్ను రూపొందించారనమాట. అయితే ఉద్యోగులకు చివరిగా వారు తీసుకున్న జీతంతో 50% పెన్షన్గా అందిస్తున్నారన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా 60% ఇక పెన్షన్ను అతని కుటుంబానికి కూడా ఇక ఇవ్వబడుతుందన్నమాట. పదవి విరమణ సమయంలో గ్రాట్యుటీ పాటు ఇక ఉద్యోగులకు ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుందన్నమాట. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వ ఇక ప్రభుత్వంలో కనీసం 10 సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు 10,000 రూపాయల పెన్షన్ అయితే లభిస్తుందన్నమాట. ఇది మంచి ఇక శుభవార్త అండి. ఇక అంతేకాకుండా యూపీఎస్ ఇక చాలామందికి అయితే అర్హులుగా ఉన్నారండి. ఇక ప్రభుత్వ నిధులు పెరుగుదల వల్ల మొదటి సంవత్సరంలో కేంద్ర ఖజానాపై 6,250 కోట్లు అదనపు భారం అయితే పడుతుందని అంచనా. ఇక యూపీఎస్ ప్రవేశపెట్టడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రత లభిస్తుందని, పదవీ విరమణ తర్వాత స్థిరమైన ఆదాయం లభిస్తుందని, పాత పెన్షన్ మరియు ఓపీఎస్ మోడల్ మాదిరిగా పెన్షన్ వ్యవస్థ కోసం డిమాండ్లు అయితే పరిష్కరిస్తున్నామని భావించడం చెప్పడం జరిగిందనమాట. ఇది మంచి అప్డేట్ అండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.